మహాలయ పక్షాలు ఎందుకు వచ్చాయో చెప్తారు ఈ పితృతిథులు పితృతిథులు రావడానికి కారణంగా ఏమంటారంటే కర్ణుడు శరీరం విడిచిపెట్టిన తరువాత స్వర్గలోకానికి వెళ్ళాడు మరి యుద్ధంలో కదా మరణించాడు వీరస్వర్గం స్వర్గానికి వెళ్ళాడు తీరా స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆయన బంగారు ఉంది వెండి ఉంది ఉన్నాయి ఉచ్చాలు ఉన్నాయి బగడాలు ఉన్నాయి వజ్రాలు ఉన్నాయి అన్ని ఉన్నాయి అన్న నీళ్ళు లేవు ఆయన అన్నాడు అదే అవరు ఎండు ఎందుకు లేవన్నాడు నువ్వు అవి ఎప్పుడూ ఇవ్వలేదు ఎవరికి కాబట్టి లేవన్నాడు ఇవి ఇచ్చావు ఉన్నాయి అనంతంగా అంటే ఆయన అన్నాడు నాకు చెయ్యడానికి ఎవడు లేడు ఎందుకనంటే మహాభారత సంగ్రామంలో అందరూ చచ్చిపోయిన తర్వాత బ్రాహ్మణులు నిలించోపెట్టి కృష్ణ భగవానుడు పేర్లు చదివించాడు ఒక్కొక్కరి పేరు చదివిస్తే నువ్వులు నీళ్లు విడిచిపెట్టారు వాళ్ళు ఉత్తమ లోకములను పొందుతుక అని ధర్మోదకం ఆ దాహం తీరడానికి నీళ్లు వదిలేరు వదిలితే అందరి పేర్లు జరిగితే ఒక్కొక్క పేరు చదివితే మావాడే అని దృతరాష్ట్రుడు గెలివాడు మావాడే అని ధర్మరాజు తెలివాడు కరుణుడు మా వాడు కాడన్నాడు కొత్త రాష్ట్రం మా వాడు కాడన్నాడు ధర్మరాజు నువ్వులు నీళ్ళకి నూచుకోని వాడు కర్ణుడు అప్పుడు ఉండలేకపోయింది ఇంత కుంతీదేవి ఏడుస్తూ వచ్చి నిజం చెప్పింది ఆయన నా పెద్ద కొడుకు ధర్మరాజా నీ అన్నగారు నువ్వు విడిచిపెట్టాడు అన్నాడు ఎంత తప్పు చేయించావమ్మా పెద్దవాణ్ణి పడగొట్టించి సింహాసనం నాకు ఇప్పించావు ఆడదాని నోట రహస్యం దాగడం వల్ల ఇంత ఉపద్రవం జరిగింది కాబట్టి ఆడదాని నోట నువ్వు గింజ నానినంతసేపు అంతసేపు నిజము నిలబడకుండాగాకా అన్నాడు కాబట్టి నువ్వులు నీళ్ళకి నోచుకోలేదు కర్ణుడు ఆయన అన్నాడు మహానుభావుడు నేను కిందకెళ్ళి ఉపకారం చేసుకుని వస్తాను నాకు కొద్దిగా సమయం ఇమ్మన్నాడు ఆయన యొక్క దానగుణాన్ని చూసి అనుగ్రహించాడంటారు యమధర్మరాజు గారు అప్పుడు కిందకొచ్చి వచ్చి ఆయన ఒక పదిహేను రోజుల పాటు ఉండి చనివేంద్రాలు పెట్టి అన్నశాలలో పెట్టి నీళ్ళు ఇచ్చి అన్నం పెట్టి మళ్ళీ వెళ్ళిపోయాడు వెళ్ళిపోయినప్పుడు యమధర్మరాజు గారు నువ్వు ఇచ్చావు కాబట్టి ఇప్పుడు నీకు అండి ఆయన అన్నాడు చేసుకోకుండా వెళ్ళిపోయిన వాడిని నేనే కాదు చాలా మంది ఉన్నారు ఈ లోకంలో వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత బాధపడాలిగా అందుకని ఒక్క ఉపకారం చేయి ఏ పదిహేను రోజులు నేను శరీరం విడిచిపెట్టిన తర్వాత కూడా భూమండలం మీద వచ్చి ఉపకారం చేసుకున్నానో నాకు నేను అలా ఈ పితృపక్షం అంతటి కాలంలో ఈ పదిహేను రోజుల్లో ఏ తిథి నాడు ఏ బంధువులు శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళ పేరు చెప్పి ఆ రోజున కొడుకులు కాని మనవల కాని ముని మనవల కాని ఏదైనా ఒక ఉపకారం చేస్తే ఒక దానం చేస్తే అది వాళ్ళ ఖాతాలో పడేటట్టుగా అనుగ్రహించాలే అనుగ్రహిస్తానని తల్లి కాని తండ్రి కాని పెదనాయన కాని పిన తండ్రి కాని తాతగారు కాని ముత్తాతగారు కానీ పడిపోయిన తిథి తెలియకపోతే అలా తెలియనప్పుడు మహళయ పక్షం అమావాస్య నాడు పెట్టేసిందన్నారు అందుకే దానికి మహలయ అమావాస్య అని పేరు అసలు అమావాస్య నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకే పితృదేవతలు వచ్చి గుమ్మం ముందు నిలబడతారు నీళ్ల కోసం మహళయ అమావాస్య నాడు ఎవరి పేరు మీకు తెలియకపోయినా మా తాతగారు ఎప్పుడు పడిపోయారో నాకు తెలియకపోయినా ముత్తాతగారు ఎప్పుడు పడిపోయారో నాకు తెలియకపోయినా నేను ఒక్కసారి మా పెద్దలందరినీ స్మరించి అమావాస్య నాడు స్వయం పాకం ఇచ్చాను అనుకోండి అమావాస్య నాడు ద్రవ్యం ఇచ్చాను అనుకోండి అమావాస్య నాడు ఉదక ధార విడిచిపెట్టాననుకోండి విడిచిపెడితే అది బంధువులందరికీ చెందుతుంది కాబట్టి ఉన్నవాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళకి ఉపకారం చెయ్యగలిగిన ఏకైక రోజు మహాలయ అమావాస్య పితృపక్షంలో ఈ రోజు చెయ్యాలి